వెళ్ళరా పెడతారు జెండా వాని పద్దాకలా.
ఆరు హామీలు ఇచ్చారు తల్లి. ఆరు హామీలు మీ ఇంటికి వచ్చినాయా? ఇంకా ఇంకా అందలేదు హామీలు మీ ఇంటికి, మీ గడపకు రాలా. వస్తారు. ఏ వార్డు మనం ఉండేది? అనంతరం ఆగిపోయిన అమరావతి పనులు కూడా ప్రారంభించాలి. బోర్డు కూడా మొత్తం నిర్వీర్యం అయిపోయింది తల్లి. భవన నిర్మాణ కార్మికుల బోర్డు, ఆ బోర్డుని పునర్నిర్మాణం చేయాలి. గతంలో ఎట్లయితే మీకు అందించేవాళ్ళం అనేక సంక్షేమ కార్యక్రమాలు బోర్డు ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు గతంలో. ఆరోది ఏంటి తల్లి? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించింది. ఆరు హామీలతో తాత మీ అంత గొంతు కాదు నాది, ఆగు తాత. ఇట్లా ఆరు హామీలతో వచ్చింది. అది కాకుండా ఇసుక ధర తగ్గించాలి, సిమెంట్ ధరలు కూడా తగ్గించాలి, ఆగిపోయిన అమరావతి పనులని త్వరగా ప్రారంభించాలి. ఈ ముఖ్యమంత్రి గారు అమరావతి పనులు ముందలు తీసుకెళ్ళి ఉంటే ఈరోజు ఇంత ఇబ్బంది వచ్చింది కాదు. పనులు జరగదు, ఇబ్బంది ఉండేది కాదు. రైట్. ఏం చేయలేము. ఆ పట్టాలు నా నాలుగు తీసినాడంటే కాగితాలు ఇచ్చాడు. ఆయన ఎప్పుడు బటన్ నొక్కినా బటన్ నొక్కినా అంటాడు. ఈయన మా రెండు బటన్లు నొక్కుతాడు. ఒక బటన్ నొక్కుతాడు పది రూపాయలు పడుతుంది, రెండో బటన్ నొక్కుతాడు వంద రూపాయలు ఇష్టం పోతుంది. ఎంత పోతుందన్న? కరెంట్ ఛార్జీలు తొమ్మిది సార్లు పెంచాడు, ఆర్టీసీ ఛార్జీలు మూడు సార్లు పెంచాడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పైన అదనపు పన్ను వేశాడు, ఇంకా ఇంటి పన్ను పెంచినారు, చెత్త పైన పన్ను వేస్తున్నారు. ఇప్పుడు వసతులు కల్పించారు కార్పొరేషన్లో, కానీ పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచుతున్నారు. ఆరు హామీలు ఇస్తున్నాం. మొదటిది, ఉద్యోగాలు లేని వాళ్ళకి, పిల్లలకి, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం.
కొద్దిగా వెనకబండి అన్న.
ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం.
జానీ
ఎందుకంటే మీరు రూపాయి రూపాయి జమ చేసి లక్షలు ఖర్చు పెట్టి పిల్లలు చదివిస్తున్నారు, ఉద్యోగాలు లేని పరిస్థితి. రెండోది వచ్చేగల ప్రధానంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు వయసు మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తాం.
జానీ
అంటే నెలకి పద్దెనిమిది వేలు. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఆగం ఆగం పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల
జానీ కొంచెం జానీ కొంచెం సైడ్ వాళ్ళనే సార్, ఇటు బళ్ళు ఉన్నాయి అన్న కొద్దిగా వెనక్కి పోదండి.
ప్రతి నెల పదిహేను వందల రూపాయలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు.
జానీ తరుణ్ కొద్ది సైడ్.